మెగా డీఎస్సీలో ఆదివాసీ నిరుద్యోగులకు అన్యాయం జరిగితే తీవ్ర ప్రతిఘటన తప్పదని అల్లూరి జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి పి అప్పల నర్స రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అరకులోయ సిపిఎం పార్టీ కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్బీఐ పోతురాజు మాట్లాడుతూ 100% రిజర్వేషన్ కల్పించడంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులు 5,000 టీచర్ పోస్టులు స్థానిక ఆదివాసులు కోల్పోతున్నారని, ప్రభుత్వం స్థానిక ఆదివాసులకు 100% రిజర్వేషన్ కల్పించడంపై ప్రభుత్వ కాలయాపన చేయడం వల్ల ఆదివాసీ యువత అన్యాయానికి గురవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి కె రామారావు, మండల నాయకులు మగ్గన్న, జగన్నాథం పాల్గొన్నారు.
చేశారు. గిరిజనులకి ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి ప్రకటనలు చేశారు. ముఖ్యంగా అరకు ఎన్నికల సభలో చేసిన ప్రకటనకును పాడేరులో ఆదివాసీ దినోత్సవం సందర్భంగా చేసిన ప్రకటన మధ్య చాలా వ్యత్యాసం ఉంది. రిజర్వేషన్ ఇస్తాం, రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఆయన ప్రకటన చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ ప్రకటన ఎక్కడ కూడా అమలు కాలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 3 100కి 100% రిజర్వేషన్ ఇచ్చే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రూట్ మ్యాప్ని ప్రకటించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాటికి దానికి అనుగుణంగానే గిరిజన సలహా మండలిని తక్షణం సమావేశం పెట్టి గిరిజన ప్రాంతంలో పేర్కొన్న ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులన్నీ కూడా మెగా డిఎస్ నుంచి మినహాయించి స్పెషల్ డిఎస్ నుంచి రిక్రూట్మెంట్ కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఆ దిశగా టీఎస్సీ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే కాదు, మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏజెన్సీ ప్రాంతం అభివృద్ధి కోసం 4PP పేరుతో మొత్తం 21 అగ్రిమెంట్లు ప్రైవేట్ సంస్థలతో, కార్పొరేట్ సంస్థలతో ప్రభుత్వం చేసుకుంది. ఇది గిరిజన చట్టాలకు, గిరిజన హక్కులకు చాలా విరుద్ధమైనది. ఐదో షెడ్యూల్ చట్టం ప్రకారంగా, ఐదో షెడ్యూల్ యాక్ట్ ప్రకారంగా గిరిజనులకి భూమి మీద సంపూర్ణమైన హక్కు ఉంది. ప్రైవేట్ కంపెనీలతో ఐదో షెడ్యూల్ ఏరియాలో అగ్రిమెంట్ అనేది చట్టరీత్యా నేరం అవుతుంది. కానీ ప్రభుత్వం ఐటీడీఏ ద్వారాను, జీసీసీ ద్వారా, అలాగే ఇతర డిపార్ట్మెంట్ల ద్వారా తీసుకొచ్చి ప్రైవేట్ వ్యక్తుల్ని, కార్పొరేట్ వ్యక్తుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఒప్పందం చేసుకోవడం అనేది ఇది చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా కాఫీ పంట సంబంధించి కాఫీ గిరిజన రైతులు ఎప్పుడో నుంచి కష్టపడి శ్రమించి వాళ్ళు ఈరోజు పేరు ప్రఖ్యాతను కాఫీకి తీసుకొచ్చారు. ఆర్గానిక్ కాఫీ అంటే అరకు కాఫీ అని ఒక పేరు ప్రతిష్టని ఇక్కడ ఇమడింపజేశారు. ఇటువంటి కాఫీ ఒక బ్రాండ్ని తీసుకెళ్లి టాటా కంపెనీకి అప్పచెప్పి టాటా ద్వారా మార్కెటింగ్ చేయాలి అని చెప్పి ఈరోజు ఒక రకమైన కుట్ర చేస్తున్నారు. రెండోది, ఇక్కడ ఈ ప్రాంతంలో గిరిజన ప్రాంత సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా హోమ్ స్టేలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది. సుమారు 1000 హోమ్ స్టేలు ఏర్పాటు చేస్తారట. ఒక్కొక్క హోమ్ స్టేకు 5 లక్షల రూపాయల చొప్పున సుమారు 5 నుంచి 10 కోట్ల రూపాయలు కేటాయించి దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అంటే ఈ ప్రాంతంలో గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఒక పరిపాలనా వ్యవస్థని అమలు చేస్తూనే ఈ ప్రాంతంలో ఒక వ్యభిచార గృహాల్లాగా గిరిజన గ్రామాలను మార్చడానికి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. ఇది సరైనది కాదు. ప్రభుత్వం తక్షణమే ప్రకటించిన 21 రకమైన అగ్రిమెంట్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి, దాన్ని ప్రకటన చేయాలి. గిరిజన సలహా మండలి తీర్మానం కానీ, ఆ పీసా కమిటీ ఒక తీర్మానం కానీ, లేదంటే ఈ ప్రాంత ప్రజాప్రతినిధుల అభిప్రాయం కానీ ప్రభుత్వానికి ఎక్కడ అవకాశం లేకుండా అవసరం లేనట్టు వ్యవహరిస్తుంది. ముఖ్యంగా మన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ చూసాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి జివో అదానికి సంబంధించి మొన్న 1800 మెగావాట్లు పెంచుతూ జివో వచ్చింది. నైవో కంపెనీకి ఇస్తూ జివో ఇచ్చిన పరిస్థితి ఉంది. మొత్తం అల్లూరు ఏజెన్సీ మొత్తం దాదాపు ఒక 10-15 చోట్ల హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో గిరిజనులు ముంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధిని మేము వ్యతిరేకం కాదు, కానీ ఆ అభివృద్ధి అనేది గిరిజనులకు అనుకూలమైన ఉండాలి, గిరిజన ప్రాంతం రక్షణకు ఉపయోగపడేలాగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం తెచ్చేలాగా ఉండాలి. మేము కాదనట్లేదు. ఆ పేరు చెప్పి గిరిజనుల్ని అడవుల నుంచి గెంటే విధంగాను, గిరిజన హక్కుల చట్టాలు ధ్వంసం చేసే విధంగాను ఇటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వం.